కాంగ్రెస్ ప్రజా ప్రజాప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ అయిన సందర్భంగా ఇప్పటికీ మనం దేశ చరిత్రను ఒకసారి తిరగరాసినట్టయితే దేశంలో ఎక్కడ కూడా రెండు లక్షల్ని ఒకే దఫాలో మాఫీ చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేదు. మన దురదృష్టం ఏంటంటే దాన్ని ప్రచారం చేసుకోవడంలో మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. దయచేసి జాబ్ గ్యారంటీ ఏదైతే ఉందో యువత, మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి గ్రామంలో కూడా యువత ఏం చెప్తుందంటే మొట్టమొదటిసారిగా జాబ్ గ్యారంటీస్ ని పెట్టి మరి ఇంప్లిమెంటేషన్ క్యాలెండర్ వైడ్ గా ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి చరిత్ర ఇది కూడా భారతదేశంలో ఒక తెలంగాణ రాష్ట్రానికి ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది జరుగుతుంది. కాబట్టి దీన్ని కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ప్రజల్లో ఏదైతే మన మీద వాంటెడ్లీ చేస్తున్న దుష్ప్రచారం ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మనం ఆరు గ్యారంటీలో దాదాపు నాలుగు గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. అట్లాగే రెండు లక్షల లోను రుణమాఫీ చేయడం జరిగింది, బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ముఖ్యంగా పది సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థి లోకానికి మాకు దిక్కు లేదు, ఆత్మహత్యలే శరణ్యం అనుకున్న విద్యార్థులకు ఒక గొప్ప వరంగా మన డిప్యూటీ సీఎం గారు రేవంత్ రెడ్డి, మన సీఎం గారు ఇద్దరు కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఈ రోజు యువత చాలా సంతోషంగా ఉన్నారు. మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్తా ఉన్నారు. ఇంకా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు సార్ ఆయనకు చాలా పెద్ద జాబ్ వచ్చింది, ఈయనకి ఈ జాబ్ వచ్చిందని రోజు అదే చర్చ జరుగుతుంది. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ ఆగడాల్ని, వాళ్ళ కుట్రల్ని మీరు ఎదుర్కోకపోతే మనం బలహీన పడతాం. దయచేసి వాటిని మనము వాటి మీద తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎంత దగ్గర అవుతున్నారు, విద్యార్థులు ఎంత దగ్గర అవుతున్నారు, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఏ పద్ధతిలో ఉన్నారని మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి దగ్గరగా ఉన్నారు. కానీ ఇక్కడున్న కొందరు కొందరి అంటే కొందరు దాన్ని తిప్పి చెప్పలేకపోవడం వల్ల, అవేర్నెస్ చేయకపోవడం వల్ల, చైతన్యం చేయకపోవడం వల్ల మన పథకాలు గ్రామ ప్రజలకు తెలియట్లేదు. కాబట్టి దయచేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా కంకణం కట్టుకొని తెలంగాణలో, భారతదేశంలోనే తెలంగాణ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని ఎట్లా నిరూపణ అయింది, ఈ రోజు పాత ప్రభుత్వాన్ని బద్దలు కొట్టి మరి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలోనే అక్కడ మన ప్రజాభవన్కి సంబంధించిన ఆ బేడీలను బద్దలు కొట్టి ఇటు ప్రమాణ స్వీకారం చేసిన చరిత్ర మన రేవంత్ రెడ్డి గారికి ఉంది. దయచేసి మీ అందరికీ ఒకటే, మన మీద వస్తున్న కుట్రల్ని కుతంత్రాలని తిప్పికొట్టకపోతే మనం బలహీన పడతాం, బలహీన పడితే మళ్లీ దొరల పరిపాలన వస్తుంది. కాబట్టి దాన్ని తిరిగి మనం దాన్ని తిప్పికొట్టడానికి మనం అందరం చైతన్యంగా ఉండాలి. ప్రజల దగ్గరికి ప్రజా పరిపాలనకు సంబంధించిన ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారి వన్ ఇయర్ పరిపాలన ఏదైతే ఉందో, సంవత్సరం పరిపాలన ఏదైతే ఉందో, ఈ ఉత్సవాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.